ఇది ఒక్కటి ఇంట్లో ఉంటే చాలండి, మీరు ఎంత పెద్ద బాణలాంటి పొట్టైనా సరే ఈజీగా కరిగిపోవాల్సిందే. వెయిట్ లాస్ ఈజీగా అవుతారు, బెల్లీ ఫ్యాట్ అనేది ఈజీగా పోతుంది. మీరు 100 కేజీల బరువునా సరే 50 కేజీల బరువుకి ఈజీగా రావాల్సిందే. ఏంటండి నమ్మకం లేదా? అయితే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేసేయండి. ఈ వీడియో అనేది లేడీస్కి జెంట్స్కి ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఎటువంటి డైట్స్ అవసరం లేదు, ఎటువంటి ఎక్సర్సైజెస్ కూడా అవసరం లేదనమాట. మనకి నచ్చింది తినుకుంటేనే చక్కగా ఇంట్లో బెల్లీ ఫ్యాట్ అనేది పోగొట్టుకోవచ్చు, వెయిట్ లాస్ అవ్వచ్చు.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికి ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి న్యాచురల్ సూపర్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మరి ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికి అర్థమైందని అనుకుంటున్నా.
ఇప్పుడు ఎక్కడ చూసినా ఎవరికి చూసినా కామన్గా అందరూ ఫేస్ చేసే ప్రాబ్లం ఏదైనా ఉంది అంటే బెల్లీ ఫ్యాట్. మ్యారేజ్ అయ్యి ఒక ఇద్దరు పిల్లలు పుట్టేసరికి ఆడవాళ్ళకి పొట్టంతా లూజ్ అయిపోయి బెల్లీ ఫ్యాట్ ఎక్కువగా రావడం, లేదంటే వెయిట్ ఎక్కువగా పెరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. అలానే జెంట్స్ కూడా ఇదే ప్రాబ్లం అనమాట. ప్రతి ఒక్కరి ప్రాబ్లంతో ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు కదా. ఇలా బెల్లీ ఫ్యాట్ ఎక్కువగా ఉండడం వల్ల మనం ఏ డ్రెస్ వేసుకున్నా ఏ శారీ కట్టుకున్నా లుక్ అస్సలు బాగుండదు, అలానే హెల్త్కి కూడా అస్సలు మంచిది కాదనమాట. ఇలా పనికిరాని ఫ్యాట్ అనేది ఎక్కువగా పెరిగిపోవడం వల్ల చాలా రకాల హెల్త్ ఇష్యూస్ కూడా మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది అనమాట. అందుకని మనం ఆ బాధ లేకుండా చక్కగా ఇంట్లోనే ఈ బెల్లీ ఫ్యాట్ అనేది ఎక్స్ట్రాగా వచ్చే కొవ్వు అనేది మనం రాకుండా చేసుకోవచ్చు. దీనికోసం ఇప్పటివరకు మన ఛానల్లో బోల్డ్ వీడియోస్ అయితే పెట్టాను కదా, అవి ట్రై చేసి రిజల్ట్ చాలా బాగుందని చాలా మంది కామెంట్ చేశారనమాట. నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. అందుకే ఈ రోజు వీడియోలో కూడా మీ అందరికి ఎంతగానో హెల్ప్ అయ్యే మంచి పవర్ఫుల్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో తప్పకుండా ట్రై చేసేయండి.
మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి.
దీనికోసం ఇక్కడ మీకు నేను 3 స్టెప్స్ చెప్తా అండి. చాలా చిన్న స్టెప్స్ అనమాట, మీరు ఈజీగా చేయగలుగుతారు, పెద్ద కష్టం ఏమి ఉండదు. సో దీనికోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది విక్స్ వేపోరబ్ అనమాట. ఇది మన బాడీలో ఉండే ఎక్స్ట్రా కొవ్వుని కరిగించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అందుకని విక్స్ వేపోరబ్ తీసుకున్నా. నెక్స్ట్ క్లీన్గా ఉన్న ఒక చిన్న బౌల్ని తీసుకొని ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె ఉంటుంది కదండి, దీన్ని యాడ్ చేసుకుంటున్నా. దీని తర్వాత మనం ముందుగా తీసుకున్న వేపోరబ్ ఉంది కదా, విక్స్ వేపోరబ్, దాన్ని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నా. మీరు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇంకా థైస్ దగ్గర, హిప్స్ దగ్గర ఉందా, లేదంటే పొట్ట చుట్టూ ఎక్స్ట్రాగా పెరిగిపోయిందా కొవ్వు అనేది, ఇలా మన ప్లేస్ని బట్టి, మన బాడీలో ఉండే కొవ్వుని బట్టి ఎక్కడెక్కడ అప్లై చేసుకోవాలనే దాన్ని బట్టి క్వాంటిటీ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో నేను పచ్చకర్పూరం బిళ్ళలు అనేవి యాడ్ చేసుకుంటున్నా. ఇవి మనకి ఏ పూజా స్టోర్లోనైనా ఉంటాయన్నమాట. మనం ఇంట్లో దేవుడి దగ్గర వెలిగించుకుంటాం కదా కర్పూరం బిళ్ళలు, అవే తీసుకున్నా. వీటిని చేతితోటి ఇలా కొంచెం మనం నలిపామంటే పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. ఈ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నా. ఒక 2 వరకు తీసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకొని ఈ మిక్స్లోకి యాడ్ చేసుకోవాలి.
మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా మిక్స్ అయిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇదంతా కూడా ఈజీగా కరిగిపోతుందండి. అన్నీ కలిసిపోయి మనకి ఇది క్రీమ్ లాగా తయారవుతుందన్నమాట. ఇక ఇప్పుడు ఇలా తయారైపోయిన దాన్ని మనకి ఎక్కడైతే ఎక్స్ట్రాగా ఉన్న కొవ్వు ఉంటుంది కదా, ఫ్యాట్, దానిపైన పెట్టి మనం మంచిగా మసాజ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా చూడండి, నేను ఇక్కడ హ్యాండ్ పైన పెట్టి మసాజ్ చేసి చూపిస్తున్నా. ఈ విధంగా జస్ట్ ఒక 15 మినిట్స్ అయినా మనం మసాజ్ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ కానీ, లేదు అంటే ఇంట్లో ఉండే కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, దాన్నైనా పర్వాలేదు తీసుకొని మనం ఇది అప్లై చేసిన చోట గట్టిగా చుట్టుకోవాలన్నమాట. గాలి ఆడకుండా, లోపల గాలి బయటికి, బయట గాలి లోపలికి వెళ్లకుండా చక్కగా మనం దాని వైపు మొత్తం కూడా ర్యాప్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఏంటి అంటే ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. అందుకని ఓకేనా. ఇలా చుట్టుకున్న తర్వాత మరి ఎంతసేపు ఉంచుకోవాలి అంటే ఒక 2 అవర్స్ పాటు ఖచ్చితంగా అలా వదిలేసేయాలన్నమాట. 2 గంటల పాటు అలా వదిలేసిన తర్వాత అప్పుడు మనం ఇది తీసేసేయచ్చు. మీరు ఏదైనా వర్క్ చేసుకునేటప్పుడు కూడా మంచిగా ఇది అప్లై చేసుకొని నేను చెప్పిన విధంగా చుట్టుకొని ఆ తర్వాత మనం వర్క్ చేసుకొని ఆ వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకోవచ్చు, పర్వాలేదు. ఇలా మీరు ఒక 1 వీక్ చేసి చూడండి, బెల్లీ ఫ్యాట్ అనేది అస్సలు కనిపించకుండా మాయమైపోతుంది అనమాట. 3 డేస్ నుంచే మనకి రిజల్ట్ స్టార్ట్ అవుతుంది, మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది. ఓకేనా. ఇక ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అనమాట. కోసం ఫస్ట్ ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నా అండి. మీ అందరికి ఇంట్లో కిచెన్లో ఉండేవే అనమాట ఈ వెల్లుల్లిపాయలు అనేవి. ఇవైతే ఇక రామబాణం అన్నట్టే మనకి బెల్లి ఫ్యాట్ని పోగొట్టుకోవడానికి, వెయిట్ లాస్ అవ్వడం కోసం ఇది ఒక అద్భుతమైన రామబాణం లాగా పనిచేస్తాయి అనమాట. ఇలా వెల్లుల్లిపాయలు అనేవి ఒక 3-4 వరకు తీసుకొని చక్కగా వాటి పైన ఉన్న పొట్టంతా నీట్గా తీసేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఏదైనా ఒక చిన్న పెనం కానీ లేదంటే దోశలు వేసుకునే పెనం ఉంటుంది కదా, అదైనా పర్వాలేదు పెట్టుకొని ఈ తీసుకున్న వెల్లుల్లిపాయలు అనేవి వాటిపైన ఒక్కొక్కటిగా పెట్టుకొని అటు ఇటు తిప్పుతూ చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, మంచిగా అటు ఇటు డ్రై రోస్ట్ అయిపోయినాయి కదా. ఇక ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. నిజంగా అండి ఇవి మనం డైరెక్ట్గా తిన్నా అసలు సూపర్గా ఉంటాయి అన్నమాట. ఎక్కడ కూడా మనకి వెల్లుల్లిపాయ స్మెల్ అస్సలు అనిపించదు. అలానే తింటంటే మంచిగా తీయగా ఉంటాయి కానీ ఘాటుగా అస్సలు అనిపించదు అనమాట. మనం డైరెక్ట్గా వెల్లుల్లిపాయలు నవిలి మింగామనుకోండి నోరంతా స్మెల్ అలానే కారంగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటి అంటే నోరు అలా మనం తిన్నప్పుడు పొక్కుల్లాగా తయారవుతుంది అనమాట. అందుకని మళ్ళీ మనం వేరే ఏదైనా తిందామంటే టేస్ట్ అస్సలు అర్థం కాదు. అందుకని అలా కాకుండా ఇలా మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని తీసుకున్నాం అనుకోండి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది రెమెడీ అనేది. ఓకేనా. ఇలా మీరు డైలీ ఒక 2-3 వరకు వెల్లుల్లిపాయలు ఇలా రోస్ట్ చేసుకొని పరిగడుపున అనమాట ఎంటీ స్టమక్ తోటి మనం తిన్నామనుకోండి మనకి బెల్లీ ఫ్యాట్ అనేది ఈజీగా పోతుంది. ఎటువంటి డైట్స్ అవసరం లేదు, ఎటువంటి ఎక్సర్సైజ్ కూడా అవసరం లేదనమాట. ఎక్సర్సైజ్ చేయడం అనేది మన బాడీకి కొంచెం మంచిదే, ఫిట్నెస్గా ఉండడానికి అవి అవసరం, కానీ మనం బెల్లీ ఫ్యాట్ని పోగొట్టుకోవడానికే చేయాలి అంటే అవసరం లేదు. ఓకేనా. సో చూసారు కదండి, ఇది సెకండ్ రెమెడీ అనమాట. చూడండి, ఇలా నవిలి మింగేసేయడం అనమాట. ఇది తిన్న తర్వాత కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళని తీసుకుంటే చాలా బెటర్ రిజల్ట్ కనిపిస్తుంది. సో గోరువెచ్చటి నీళ్ళలో మీరు కావాలి అంటే కొంచెం హనీని యాడ్ చేసుకోవచ్చు, లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే దీంతో పాటే లాస్ట్లో ఇంకొక చిన్న రెమెడీ చెప్తా చూడండి. దీనికోసం ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నెను పెట్టుకొని ఆ గిన్నెలో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ వాటర్లోనే నేను 1 టేబుల్ స్పూన్ వరకు వాముని యాడ్ చేసుకుంటున్నా. వాము వల్ల మనకి గ్యాస్ట్రిక్ సమస్య అనేది అసలు రానే రాదనమాట. నెక్స్ట్ దీంతో పాటే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి రెండు కూడా మన బాడీలో ఎంత ఎక్స్ట్రాగా ఉన్న ఫ్యాట్ అయినా సరే ఈజీగా కరిగించేస్తాయి అనమాట. సూపర్ ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. వీటితో తయారు చేసిన పౌడర్ ఉన్న అది మనం డైరెక్ట్గా తినేసి మనం హాట్ వాటర్ అంటే గోరువెచ్చని నీళ్ళు ఉంటాయి కదండి, వాటిని తాగొచ్చు మార్నింగ్ ఎంటీ స్టమక్తో, అంటే పరిగడుపున అనమాట. లేదు అంటే ఇలా మనం వాటర్లో వేసుకొని మంచిగా అవి మరిగించుకొని ఆ వాటర్ని తీసుకున్న సేమ్ రిజల్ట్ ఉంటుంది. మనకి రిజల్ట్ ఏమాత్రం కూడా మార్పు ఉండదు అనమాట, సేమ్ ఉంటుంది. సో ఇక్కడ నేనైతే ఇలా జీలకర్ర వాము వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక 2 ఇంచుల వరకు దాల్చిన చెక్కను కూడా యాడ్ చేసుకుంటాను. ఇవన్నీ కూడా మనకి చాలా బాగా హెల్ప్ అవుతాయి అనమాట, వెయిట్ లాస్ అవ్వడానికైనా సరే, ఇలా మనకి ఫ్యాట్ని పోగొట్టుకోవడానికైనా సరే. ఓకేనా? ఇవి వేసుకున్న తర్వాత బాగా మరిగించుకోవాలి. ఇది మనం ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాం కదా, అవి మరిగిపోయి మనకి ఒక హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు బాగా మరిగించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని ఇప్పుడు ఒక స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఇది ఇంత వేడిగా ఉన్నప్పుడైతే మనం తీసుకోలేం కాబట్టి ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. తర్వాత ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అప్పుడు మనం ముందుగా తీసుకున్న వెల్లుల్లిపాయల్ని తినేసి తర్వాత ఈ వాటర్ని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా తాగేసేయడమే. సింపుల్ కదా. అయితే ఇవి రెండు కూడా మనం ఎంటీ స్టమక్తో గుర్తుంచుకోండి, పరిగడుపునైతే తీసుకోవాలన్నమాట, ఏమీ తినకూడదు. ఇది తీసుకున్న తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ లాంటివి తీసుకోవచ్చు. ఓకేనా? మీరు ఇది 2 పూటలు చేయొచ్చా అంటే 2 పూటలు హ్యాపీగా చేయొచ్చండి. కానీ చాలామందికి 2 పూటలు చేయడం కుదరదు కదా, అందుకని మార్నింగ్ టైంలో తీసుకుంటే మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇలా మీరు ఒక 1 వీక్ చేసి చూడండి, మంచు కరిగిపోయినట్టే మీ బెల్లి ఫ్యాట్ అంతా కూడా ఈజీగా కరిగిపోతుంది అనమాట. నాది గ్యారంటీ. కావాలి అంటే ట్రై చేసి చూడండి, అప్పుడు కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది, హెల్ప్ అయిందని అనుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేయండి.
ఇలా మీరు ఇంట్లోనే ఈజీగా బెల్లీ ఫ్యాట్ అనేది పోగొట్టుకోవచ్చు అనమాట. వెయిట్ ఎక్కువగా ఉన్నా సరే ఈజీగా బరువు అనేది తగ్గొచ్చు. సో తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ chance. See you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.